Welcome to my channel. నేను ఈరోజు క్యారెట్ హల్వా చే చేస్తున్నాను. ముందు క్యారెట్ని శుభ్రంగా కడిగి పైన పొట్టు తీసేసుకోవాలి. నా దగ్గర పీలరు లేదు, నేను చాకుతో తీసేసుకుంటాను. ముందు ఇలాగ పొట్టు తీసేసుకోవాలి. క్యారెట్ని తురుముకోవాలి. ఈ నాలుగు వైపున నాలుగు రకాలు ఉంటాయి కాబట్టి ఈ దీంతో కోరుకుంటే బాగుంటుంది హల్వాకి. దీంతో ఇలా కోరుకోవాలి. మొత్తం అన్నీ ఇలా కోరుకోవాలి. క్యారెట్లు ఫ్రై గట్టా పిల్లలు తినలేని వాళ్ళు ఉంటే ఇలాగ హల్వాలాగా కానీ పాయసంలాగా కానీ చేసి పెట్టుకోవచ్చు. ఎప్పుడు తినలేని వాళ్ళు అంటే పాయసం కానీ హల్వా కానీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. లేకపోతే గోధుమ పిండి తీసుకొని దాంట్లోనే క్యారెట్ కూడా వేసుకొని చపాతీలాగా కూడా కాల్చి పెట్టచ్చు. నేను ఎక్కువ చపాతీలో చపాతీలోనే కలుపుకుంటాను క్యారెట్. మొత్తం క్యారెట్ క్యారెట్ హల్వా కోసం క్యారెట్, పాలు, పంచదార, యాలకుల పొడి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని నెయ్యి నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి బాగా కాగాలి. సిమ్లో పెట్టుకొని క్యారెట్ వేసుకోవాలి. ఈ క్యారెట్ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి సిమ్లో పెట్టుకొని. క్యారెట్ తురుమును పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి.
పాలు పోసుకోవాలి. పాలు పోసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసేసి కలుపుకోవాలి. ఇంకో పక్కన జీడిపప్పు బాదం పప్పులు వేపుకోవాలి. ఇప్పుడు పంచదార వేసుకోవాలి. పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక అర స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. దీంట్లో జీడిపప్పులు కూడా వేసేసుకోవాలి. క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. దింపేసుకుని ఒక బౌల్లో తీసేసుకోవాలి. జీడిపప్పులతో గార్నిష్ చేసుకోవాలి.